బెంగళూరు కేంద్రంగా జరిగిన rave party మూడు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం సృష్టించింది. ఆ రేవ్ పార్టీలో తెలుగు నటులు కొంతమంది దొరకడం, దానికి తోడు కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆ రేవ్ పార్టీలో పాల్గొన్నారని, డ్రగ్స్ తీసుకున్నారు అంటూ రకరకాలుగా కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ రేవ్ పార్టీని ఎవరు ఆర్గనైజ్ చేశారు, ఆ రేవ్ పార్టీలో ఎవరెవరు పట్టుబడ్డారు, ఎవరెవరి ప్రమేయం ఆ రేవ్ పార్టీలో ఉంది అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విజ్ఞాన్ గారు, బెంగళూరులో జరిగినటువంటి rave party మూడు రాష్ట్రాల్లో కలకలం సృష్టించింది. నటి హేమతో పాటుగా మరికొంతమంది కూడా ఆ రేవ్ పార్టీలో పట్టుబడ్డారు. కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారని వార్తలు వస్తున్నాయి, కొంతమంది నటులు ఉన్నారని వార్తలు వస్తున్నాయి, కొంతమంది పారిశ్రామికవేత్తలు ఆ రేవ్ పార్టీలో పాల్గొన్నారు, డ్రగ్స్ తీసుకున్నారు అంటూ కూడా రకరకాలుగా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ రేవ్ పార్టీలో ఎవరెవరు పట్టుబడ్డారు, ఈ రేవ్ పార్టీని ఎవరు కండక్ట్ చేశారు, ఈ రేవ్ పార్టీలో ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారు అంటే ఏం చెప్తారు?
యాక్చువల్లీ సండే మార్నింగ్ పోలీస్ రైడింగ్లో వంద మంది దొరికారు, నూట ఒక్క మంది. యాక్చువల్గా ఏంటంటే అది కొనసాగింపు పార్టీ అంట, సండే పార్టీ కాదు, వీకెండ్ పార్టీ. సాటర్డే నుంచి కొనసాగుతా సండే కూడా కంటిన్యూ అయ్యి మండే రోజు వేకెండ్ చేయాలి వాళ్ళు. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ వాళ్ళు చెక్అవుట్ చేసే లోపే ఈ రైడింగ్ అంతా జరిగింది. అంటే మార్నింగ్ ఇంకా ఫైవ్ సిక్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి బండ్లు అక్కడి నుంచి, సగం మంది వెళ్ళిపోతూ ఉంటారు, లెవెన్కి అందరూ వెళ్ళిపోతారు. సో వీళ్ళు కొంచెం వ్యూహాత్మకంగా వ్యవహరించి కరెక్ట్ త్రీ ఓ క్లాక్కి మంచి నిద్రలో ఉన్నప్పుడు వెళ్ళి పట్టుకున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఫస్ట్ సాటర్డే రోజు నూట నలభై మంది హాజరయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే, ఎక్కువ తెలుగు రాష్ట్రాల నుంచే వెళ్ళారంట. బేసికలీ హైదరాబాద్లో జరగాల్సిన పార్టీ హైదరాబాద్ అన్ని ఫామ్ హౌస్ల మీద గట్టిగా కన్నేసి ఉంచేసరికి బెంగళూరుని ఎంచుకున్నారు. ఇకపోతే ఈ వాసు అనే ఆయన క్రికెట్ బుకీ, అండ్ అందులో ఉన్న వాళ్ళల్లో కూడా మోస్ట్లీ ఒక థర్టీ పర్సెంట్ క్రికెట్ బుకీస్ ఉన్నారు. అండ్ అలాగే సెలబ్రిటీలు సెలబ్రిటీలు ఇన్ సెన్స్ సినిమా నటులు, అండ్ అలాగే వ్యాపారవేత్తలు ఉన్నారు,
రాజకీయ ప్రముఖులు ఉన్నారు,
ప్రముఖులకు చెందినటువంటి పిల్లలు, బంధువులు, ఇలాంటి వాళ్ళు, ఆ రైట్ హ్యాండ్లు, వాళ్ళకి రైట్ హ్యాండ్, వీడికి లెఫ్ట్ హ్యాండ్ అని చెప్పుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు.
అనుచరులు.
అయితే ఫస్ట్ సాటర్డే నైట్ ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత ఆ నూట నలభై మందిలో కొంతమంది స్వీప్ అయిపోయాగా మళ్ళీ కొంతమంది జాయిన్ అయ్యాగా అలా అలా అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ పై చిలుకు రెండు రోజులు కలిపి అటెండీస్. సాటర్డే కొంతమంది వెళ్ళారు, సండే రోజు కొంతమంది జాయిన్ అయ్యారు. కాకపోతే సండే రోజు ఉన్న నూట ఒక మంది మాత్రమే గట్టిగా దొరికేశారు. డెబ్బై మంది పురుషులు అండ్ మిగతా ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఫీమేల్స్ ఉన్నారు. ఇకపోతే దీంట్లో మనకి రిషి చౌదరి అనే ఒక ఆయన, గతంలో మనకి కేపీ చౌదరి పట్టుబడ్డ డ్రగ్స్ కేసులో గుర్తుందా, రజనీకాంత్ ప్రొడ్యూసర్. సో అలాగే డింపుల్ చౌదరి, అరుణ్ చౌదరి, వెంకట్ చౌదరి, వీళ్ళందరూ ఆ కేపీ చౌదరికి అత్యంత సన్నిహితులు అనమాట. వీళ్ళందరూ అందులో దొరికారు. వీళ్ళతో పాటు అండ్ యాక్చువల్గా ఇక హేమ గారి విషయానికి వస్తే ఆవిడ నిన్ను నేను ఎక్కడ లేను ఇక్కడ లేను అని ఒక వీడియో రిలీజ్ చేయడం, పోలీసులేమో అసలు ఆవిడ అక్కడే ఉండి ఏంటంటే మేము అబద్ధం చెప్తున్నావా అని చెప్పేసి వాళ్ళు కౌంటర్ ఇవ్వడం, అడ్డంగా బుక్ అయిపోయింది, అబద్ధం అని చెప్పి తెలిసిపోయింది. ఆమె వీడియో చేయకుండా ఉన్నా బాగుండేది, లేదా బ్యాక్గ్రౌండ్ ఏదన్నా ఒక వాల్ పెట్టుకొని చేసినా బాగుండేది. కానీ యాజ్ it is ఆ ఫామ్ హౌస్ బ్యాక్గ్రౌండ్ అంతా పెట్టుకొని చేసింది. దానివల్ల అఫ్కోర్స్ ఈమె వాల్ పెట్టి చేసినా పోలీసులు కౌంటర్ ఇచ్చేవాళ్ళే, ఎందుకంటే వాళ్ళ సిన్సియారిటీ దెబ్బతింటుంది కదా. వాళ్ళు చెప్పిన తర్వాత నేను కాదు అని వాళ్ళు ఎలా అంటారు, అందుకని చెప్పేసి అన్నారు.
క్రెడిబిలిటీ దెబ్బతినే
అండ్ చిరంజీవి అనే ఆయన హేమకి అత్యంత సన్నిహితుడు, ఈయన దగ్గరుండి అందరికీ అదేంటిది పిలుపుల కార్యక్రమం అంతా ఈయన చూసుకున్నాడు అనమాట.
ఇన్విటేషన్స్ అన్నీ.
అంటే ఇకపోతే ఇప్పుడు చిరంజీవి అందరినీ ఇన్విటేషన్లు సాగనంపేవడం ఇవన్నీ ఇది ఆర్గనైజ్ చేశాడు అంటే మెయిన్ ఆర్గనైజర్ ఇండైరెక్ట్గా హేమనే అయిపోతుంది. అంటే తను తను ఆర్గనైజ్ చేసినట్టుగా ఆధారాలు లేకపోయినప్పటికీ చిరంజీవి ఆర్గనైజ్ చేశాడు. చిరంజీవి ఏమో హేమకు అత్యంత సన్నిహితుడు. లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన సెలబ్రిటీ పార్టీలన్నీ మంచులక్ష్మి ఆర్గనైజ్ చేస్తుంది,
అంటే కన్నడ మీడియా కూడా అసలు ఈ రేవ్ పార్టీని ఆర్గనైజ్ చేసింది హేమానే అంటూ కూడా కొన్ని వార్తలు రాసుకుంటూ వస్తున్న నేపథ్యంలో
వాళ్ళు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక హేమ విషయానికి వస్తే ఎందుకు కన్నడ వాళ్ళు అంత సీరియస్గా తీసుకున్నారు అంటే, సినీ నటులు దొరికారు అంటే కన్నడ నటులు దొరికారేమో అని చెప్పేసి చాలామంది అనుకునే ఛాన్స్ ఉంది. తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసిన రచ్చ అది, అవునా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెన్నైలో చేశారనుకోండి, నడిగర్ సంఘం కూడా సీరియస్ అవుతుంది. ఎందుకు అంటే నడిగర్ సంఘం వాళ్ళు ఉన్నారేమో అని వాళ్ళ మీద వస్తుంది. ఇప్పుడు ఎవరి నటులను కాపాడుకునే బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రం నుంచి చెందినటువంటి నటులు అక్కడికి వెళ్ళారు, సినీ తారలు రేవ్ పార్టీలో దొరికారంట అంటే మళ్ళీ కన్నడ సినీ ఇండస్ట్రీ మీద ఒక మచ్చ పడిపోతుంది. ఈవెన్ చెన్నైలో అంతే. సో అందుకు వాళ్ళు కొంచెం చాలా సీరియస్గా తీసుకున్నారు. అండ్ ఇక వ్యాపారవేత్తల గురించి మాట్లాడుకుంటే భారీ ఎత్తున డబ్బులు కూడా అక్కడ చేతులు మారాయి. అండ్ వాళ్ళు ఇంచుమించు కెజినోకి తక్కువ పేకాటకి ఎక్కువ రేంజ్లో అక్కడ కూడా జూదాలు కూడా ఆడినటువంటి దాఖలాలు ఉన్నాయి. అండ్ ఈ ఆషీరాయి అండ్ అలాగే ఈ జైష్వాల్ ఈ అమ్మాయిలు వీళ్ళ విషయానికి వస్తే, అండ్ వీళ్ళతో పాటు ఇంకొంతమంది అమ్మాయిల్ని కూడా వీళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి అక్కడ మాట్లాడుతున్నారు. ఇంకా మోస్ట్లీ బయటికి వచ్చినటువంటి వార్త ఏంటంటే హేమ ఆర్గనైజ్ చేసింది, చిరంజీవి ద్వారా సెలబ్రిటీలను I mean వ్యాపారవేత్తలందరినీ తీసుకొచ్చింది. యాక్చువల్గా వాసు బర్త్డేనే, నా బర్త్డే ఇలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నాను, నాకు తెలిసిన ప్రముఖులందరినీ నేను ఇన్వైట్ చేసి ఇవ్వాలనుకుంటున్నానని హేమకు చెప్పినట్టు, హేమేమో చిరంజీవి ద్వారా వాళ్ళందరికీ ఇన్విటేషన్లు ఇచ్చి ఆర్గనైజ్ చేసి కారు ఇక్కడ పెట్టుకోండి, ఈ టైంకి ఇక్కడికి రండి, అది చేయండి, మీకు ఏం కావాలో మాకు లిస్ట్ ఇవ్వండి, ఫుడ్ ఏం తింటారు, డ్రింక్ ఏం తాగుతారు, ఇవన్నీ ఉంటాయి కదా ఒకటి తెలుసుకోవడానికి ఆయన పెట్టినట్టు. అండ్ ఆ తర్వాత ఈ అమ్మాయి ఆషీరాయ్ అండ్ ఇంకా ఈ జైష్వాల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్లీజ్ హేమ కలిసి ఇంకొంచెం మంది అమ్మాయిలను కూడా అక్కడ తీసుకొచ్చినట్టుగా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది.
అండ్ దీంతో పాటు యథేచ్ఛగా ఎలాగో అన్నీ ఉన్నాయి, మందు పొందు చిందు అన్నీ ఉన్నాయి కాబట్టి కాదేది పార్టీకి అనర్హం అన్నట్టు అలాగే డ్రగ్ కూడా ఎంట్రీ ఇచ్చింది. డ్రగ్గులు మళ్ళీ ఆ ఇంజక్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ ట్యాబ్లెట్లు, కొకైన్ పౌడర్, వాటెవర్, ఆ గంజాయి, ఇలాంటివన్నీ కూడా దాంట్లో పార్టిసిపేట్ అయినట్టుగా తెలిసింది. అండ్ నిన్న అసలు విషయానికి వస్తే, అండ్ ఇప్పుడు ఇంకొకటి నాణానికి మరోవైపు హేమే మొత్తం అంటున్నారు, అసలు హేమే ఉంది అంటున్నారు. మరి అంటప్పుడు ఆవిడ ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆవిడ అంత యథేచ్ఛగా వీడియో చేసి నేను ఇక్కడ లేనని ఎలా చెప్పగలిగింది అని అంటే, ఏ పార్టీకైనా సరే ఏముంటుందంటే నిందితులు అతిథులు సపరేట్ సపరేట్గా ఉంటారు, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. వీళ్ళందరూ అతిథి జాబితాలో ఉన్నారు. వీళ్ళకి ఏం చేస్తారంటే జస్ట్ నోటీసులు ఇచ్చి పంపిస్తారు. ఎప్పుడైనా సరే వాళ్ళు పిలిస్తే రావాలి, టెస్ట్లకి సిద్ధంగా ఉండాలి.
కానీ ఇప్పుడు అసలు హేమ అయితే పోలీసుల అదుపులోనే ఉంది ప్రస్తుతం అంటే కూడా రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇప్పుడు హేమ గారు పోలీసుల అదుపులో ఉన్నారా లేదంటే హైదరాబాద్లోనే ఉన్నారా?
ఆవిడ ఆల్రెడీ అన్ని టీవీ ఛానల్స్కి అందుబాటులోనే ఉంది. సో పోలీసులకి అదుపులో ఉందా లేదా అనేది ఇంకా తెలియదు బెంగళూరులో. కానీ వీళ్ళు మాత్రం ఆమె ఏమో నేను హైదరాబాద్లో ఉన్నా నిన్న వీడియో రిలీజ్ చేసింది. ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే ఆవిడ ఇంట్లో లేదు. మన వాళ్ళు ఆల్రెడీ చాలామంది ఛానల్స్ వాళ్ళు వెళ్ళి చూశారు. ఆవిడేమో నేను ఏదో ఫామ్ హౌస్లో ఉన్నా అని చెప్పింది. ఓహో, ఇంట్లో లేదంటే ఏదో ఫామ్ హౌస్లో ఉంది అంటే ఏ మోయినాబాద్లో ఉందో, ఇబ్రహీంపట్నంలో ఉందో, చేవెళ్ళలో ఉందో, ఇట్లా వికారాబాద్లో ఉందో అనుకుంటున్నారు. కానీ ఇవన్నీ పక్కన పెడితే బెంగళూరులో ఉందని ఆల్మోస్ట్ అంటున్నారు. ఆమెమో లేదంటుంది, అంతే సంగతి. కానీ పార్టీ జరిగింది మాత్రం వాస్తవం, అక్కడ హేమ ఉంది అనేది వాస్తవం. ఆ పోలీసులు కూడా చాలా సీరియస్గా అందరి మీద కేసు పెట్టారు. కానీ వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే ప్రజెంట్ వీళ్ళకి నోటీసులు మాత్రమే ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఈ కొకైన్ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెవెంటీ టూ అవర్స్ తప్పించుకోవడానికి ట్రై చేస్తారు మ్యాక్సిమం. ఆ సెవెంటీ టూ అవర్స్ తర్వాత బాడీలో నుంచి దానికి సంబంధించిన మూలాలన్నీ పోతాయి అనేది వాళ్ళ ఫీలింగ్. ఏవేవో తీసుకొని అలోవెరా జ్యూసులు తాగడం, ఇంకేవో తాగడం లాంటివి చేసి దానికి సంబంధించిన మూలాలన్నీ తీసేస్తారు ఒంట్లో నుంచి. మరి వీళ్ళు ఏమైనా అలా తప్పించుకొని ఆ విధంగా ఏమైనా చేస్తే ఈ నూట ఒక్క మందిలో ఆల్మోస్ట్ డెబ్బై మంది వరకు క్లీన్ స్వీప్ అయ్యే ఛాన్స్ ఉంది. ప్రముఖులు ఇంకెవరైనా ఉంటే.